jangareddigudemలో ఎంబీ సోషల్ క్లబ్ నందు కాసర నర్సిరెడ్డి కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ పదిహేడవ వార్షికోత్సవం పురస్కరించుకుని చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల పరిధిలో వాలీబాల్ పోటీలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన దుర్గేష్ కు ఎంబీ సోషల్ క్లబ్ ప్రతినిధులు, చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంబీ సోషల్ క్లబ్ నందు ఉన్న విగ్రహాలకు పూలదండలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఆయనను కలుసుకుని శాలువాతో సత్కరించారు. మంత్రి కందుల దుర్గేష్ jangareddigudem పట్టణంలో పెద్ద బోర్డు స్కూల్ ఐదవ తరగతి చదువుకోవడంతో ఆయన చిన్ననాటి స్నేహితులు, తన తాత jangareddigudemలో హోమియో వైద్యులు కావడంతో ఆయనకు పరిచయం కలిగిన పట్టణ వాసులు మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అధ్యక్షులు ఎల్ఆర్ కృష్ణబాబు నేతృత్వంలో తమకు రావాల్సిన పూర్వపు బకాయిల గురించి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చిన్నారి వేసిన నృత్యం చూపరులను అలరించింది. కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన నృత్య కళాకారిణి ఆయన కొనియాడారు. కార్యవర్గం కార్యదర్శి తిప్పాభట్ల రామకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో భాగంగా మంత్రిని పూల కిరీటం, మెమెంటో, శాలువా, పూలదండలతో సత్కరించారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి క్రీడల్లో రాణించిన క్రీడాకారులను, జాతీయ స్థాయిలో లఘు చిత్రంలో జ్యూరీ అవార్డు తీసుకున్న లొట్ల నవీన్ కుమార్లను మంత్రి చేతుల మీదుగా సత్కరించారు. వాలీబాల్ క్రీడా పోటీలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వాలీబాల్ ఆడారు. క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ కళాక్షేత్ర నిర్మాణానికి వెయ్యి గజాల స్థలాన్ని దానంగా ఇచ్చిన నర్సిరెడ్డి కళాత్మకత్వాన్ని కొనియాడారు. డీలిమిటేషన్ లో jangareddigudem పట్టణాన్ని నియోజకవర్గ కేంద్రంగా ఉండేలా తను కూడా సహకరిస్తానని అన్నారు. త్వరలోనే జిల్లా కలెక్టర్తో సమావేశం నిర్వహించి మధ్య ఆంజనేయ స్వామి ఆలయం, శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం, గోకుల తిరుమల పారిజాతగిరి, గుబ్బలమంగమ్మ తల్లి, దొరమామిడి గిరిజన ప్రాంతాల అందాలను సమీకరించి ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంత హబ్ గా తీర్చిదిద్దడానికి ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. చిన్ననాటి నుంచి కళలంటే ఎంతో ఇష్టమని, తాను కూడా కళాకారుడినని తన అనుభూతులను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కరాటం సాయి, ట్రస్ట్ ఉపాధ్యక్షులు ఎండి మౌలా, మల్లవరపు సత్యనారాయణ, ఎల్ఆర్ కృష్ణబాబు, చిలుకూరి సుబ్బయ్యాచారి, దేవల్ల పాపారావు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఉగాదికి ఒకరోజు ముందు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి కాసర నర్సిరెడ్డి గారు వారి యొక్క కల్చరల్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ, చిరకాలంగా ఇక్కడ క్రీడాకారులను తయారు చేయడంలో ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నటువంటి డ్రిల్ మాస్టర్ నరసిరా నరసరాజు గారు, వారితో పాటు ఇక్కడ ఈ కార్యక్రమాలని అనుక్షణం అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేస్తున్నటువంటి ఎంబీ సోషల్ క్లబ్ కార్యవర్గం అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, చిన్నప్పుడు ఇక్కడ బాగా తిరిగినటువంటి ఈ ప్రాంతంలో ఇంతకాలం తర్వాత మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉన్నటువంటి jangareddigudem ఇవాళ చాలా పెద్ద పట్టణంగా రూపాంతరం చెంది వర్తక వాణిజ్య వ్యాపారాలకి, మరో పక్కన కళా సాంస్కృతిక రంగానికి, ఇంకొక పక్కన క్రీడా రంగానికి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ క్రీడలకి కళలకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పర్యాటక రంగానికి ఇస్తున్నటువంటి ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని త్వరలోనే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి jangareddigudem పరిసర ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులందరినీ కలుపుకుని ఈ పరిసర ప్రాంతాల్లో ఏ రకంగా పర్యాటక రంగాన్ని వృద్ధి చేయొచ్చు. ఓ పక్కన అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, అదేవిధంగా పారిజాతగిరి కానీ, గుబ్బలమంగమ్మ టెంపుల్ కానీ, ఇంకా అనేక ఈ ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎర్రకాలవ, అదే దాని పక్కన ఉన్నటువంటి ఇతర ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతాలు, వీటన్నిటినీ కలుపుకుని దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయడానికి ఏ రకమైన అవకాశాలు ఉంటాయో చూసి తప్పనిసరిగా దాన్ని ఒక కార్యాచరణలో తీసుకురావడానికి కూడా మా శాఖ తరపున నేను ప్రయత్నిస్తాననేటువంటి మాటని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరో పక్కన నర్సిరెడ్డి గారు చెప్పారు, ఒక వెయ్యి గజాలు కళాక్షేత్రాన్ని ఏర్పరచడం వారు ముందుకు వచ్చారు. దాంట్లో కూడా ఏ రకమైనటువంటి నిర్మాణం పట్టాలి, ఏ రకంగా కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టి అతి త్వరలోనే ఈ ప్రాంతానికి, చిన్నప్పుడు తిరిగినటువంటి ఈ ప్రాంతానికి, మా తాతగారు డాక్టర్ మేడా రంగప్రసాదరావు గారు ఎన్నో సేవలు అందించినటువంటి ఈ ప్రాంతానికి, రావు గారు ఎన్నో సేవలు అందించినటువంటి ఈ ప్రాంతానికి తప్పనిసరిగా నేను కూడా నాకు తనైన సహకారాన్ని అందిస్తాననేటువంటి సందర్భంగా చేస్తూ అందరికీ కూడా.